ఆ!
ఏంటి సంగతులు నన్ను ఏం చేస్తున్నావు మరి?
ఆ! కా కాదు ఈ గాలి అంటానికి ఈ గాలి ఏంది మన ఊరు గాలా?
ఆ!
లేకపోతే
అంటే మన రహదారి గాలి, ఈ సిటీ గాలి, పట్టణ గాలి.
హ్మ్.
పట్టణ గాలిలో మనం ఎలా నడుస్తున్నాం, ఎలా చేస్తున్నాం.
మామూలుగా ఏడేండ్లయితేనే అది మన మన ఏమంటాం
హ్మ్. ఇగ చూడు, ఇది చూడు, షాప్ చూడు ఎట్లున్నది. మైస్ ఏందంట, my specialise, my special,
my స్పెక్జ్.
my my specs.
ఆహ్, ఓసారి సి అనుకుంటారు ఆళ్ళు, ఓసారి జెడ్ అనుకుంటారు.
ఇన్ని రకాల భాషల్లో ఇన్ని రకాలుగా వచ్చు. మనం ఎంఏ చేయడానికి ముందు కూడా ఒక మన తెలుగు గ్రూప్ తీసుకోవడానికి ఇట్లనే బోర్డులు చదువుకుంటూ పోయేది కదా.
హ్మ్.
ఆ ఒకటి.
నాకు నాకొక ఐడియా వచ్చింది.
ఆ, ఆ,
చ అంటే చాలా రోజుల నుంచే ఒకడేం చేస్తాడంటే బండి మీద పో పోతూ ఆ!
ఉమ్, ఆ,
United Brands jeans, shirts, T shirts, trousers అని ఒక అడ్వర్టైజ్ టైప్‌లో.
<laughs> ఆ,
వానితోని మనం టై అప్ అయితాం. అంటే ఈ దారిలో ఎళ్ళేటప్పుడు ఇవి వీళ్ళతోని అయ్యి ఆ రోజు పెడతామన్న.
ఆ, ఉమ్. అదే అదే అదే.
అదొక ఏమంటాం బ్లాగా, వ్లాగా అంటాం కదా!
ఆ వ్లాగ్స్ వ్లాగ్స్ తయారు చేస్తారు.
ఇంగ అట్లా ఆ!
యూట్యూబ్ పెట్టుకుంటావా?
ఆ!
ఆ, ఉమ్, ఉమ్,
యూట్యూబ్‌లో అట్లా చేస్ చేస్తే బావుంటది. ఇంగా రా రాజాస్ రాజాచి ఆహ్, కిచెన్ ఉంది.
ఉమ్, ఉమ్, తాజా కిచెన్ అది అది బాగుంటుంది దాంట్లో.
ఆ! వా వానికి ప్రమోషన్.
ఆ,
జస్ట్ ప్రమోషన్ టైప్.
అవును.
అంటే మన సబ్‌స్క్రైబ్స్ పెరు పెరిగి ఉంటాయి గదా!
ఉమ్,
ఒక ఛానెల్‌లో అదొక టైప్ ఆఫ్ ప్రోగ్రామ్
అవును అవును. అట్లా చేసుకోవచ్చు.
అని అట్లా ఐడియా వచ్చింది.
అవును
ఇంగా మనం పాతకాలంలో సినిమా స్టూడియో ఆహ్, సారీ థియేటర్‌లో ఉండేది కదా!
అవును అవును అవును.
మొత్తం సైడ్ రీల్ వచ్చి అదే వాయిస్. ఆ వాయిస్
వాయిస్ ఓవర్.
అని ఐడియా వచ్చింది. ఇగ
అది ముందరే సత్యం థియేటర్. సత్యం థియేటర్ దగ్గరికి వచ్చాం. ఫోటో చూడు ప్రేమ్.
అంటే ప్రేమ్ చూడకుండానే
చూడకుండా ఒక్కోసారి చూస్తే కూడా రెండు మూడు నిమిషాలు అవునా.
అంటే ఇప్పుడు సినిమా వాళ్ళు మైత్రివనం ఆహ్, దగ్గర ఎక్కువుండేది కదా! మరి ఇక్కడ ఇక్కడ ఇదా ఇప్పుడు?
ఏది? ఆ, ఆ, మైత్రివనం గణపతి కాంప్లెక్స్ అనుమాని.
సినిమా వాళ్ళు ఎక్కువ. ఆ! గణపతి కాంప్లెక్స్ కాదు. ఇక్కడ కూడా ఎక్కువ నిలబడేది
ఇక్కడ నిలబడే లేదులే. ఇప్పుడు ఇప్పుడు సినిమా వాళ్ళు కాదు, ఇక్కడ సాఫ్ట్వేర్ అంతా స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళంతా. అది సంగతి. ఉం?
ఏ సుబ్బయ్య గారి భోజనం ఈడ కూడా ఉందా? అంటే ఇది వే వే బ్రాంచా?
చాలా బ్రాంచెస్. బ్రాంచ్
ఒక్కసారి మలక్పేటలో తిన్నా నేను.
క్లోజ్ చేస్తున్నారు.
నే
అదిగే సత్యం థియేటర్ అది.
ऐसा नहीं था ऐसा।
To let rooms Amogha.
Amogha.
Offer Amogha.
Satya.
నాకు బాగా నచ్చింది. ఇంగ్లీష్లో పేరు రాసినా కూడా లోగో.